ఓం శ్రీ గురుభ్యో నమః. రాజశ్యామలాంబ పీఠానికి వచ్చినటువంటి భక్తులకి, మీడియా మిత్రులందరికీ కూడా స్వాగత సుస్వాగతాంజలు తెలియజేస్తూ, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ శివరాజయో కృష్ణ గురవే నమః. ఆ సద్గురువులచే ప్రతిష్ఠించబడినటువంటి శ్రీ మాతా రాజశ్యామల పీఠంలో రాజశ్యామలాంబాదేవి అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ గత 2 సంవత్సరాల క్రితం ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఇక్కడనే ఈ దేవాలయాన్ని నిర్మించడానికి గల కారణాలు ఏమిటి అంటే, సద్గురువులు శ్రీ శ్రీ శివరాజయోగకృష్ణ స్వామి గారు వారి యొక్క స్వప్నంలో అమ్మవారు దర్శనమిచ్చి అమ్మవారి యొక్క దేవాలయాన్ని నిర్మించాలి అనే ఒక ప్రేరణ తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి ఆ స్వప్నము తర్వాత 6 నెలల్లోనే ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించి అమ్మవారి యొక్క ప్రతిష్ట చేయించడం జరిగింది. ఈ అమ్మవారి విగ్రహము కూడా ఏమిటి అని అంటే ప్రత్యేకత మరకతమణితో కూడుకున్నటువంటి rajashyamala మాత. ఈ rajashyamala మాతను shyamala devi అంటే పూర్వము రాజులు మాత్రమే కొలిసే అటువంటి rajashyamala అమ్మవారు. ఈ అమ్మవారిని ఎవరైతే కొలుస్తారో రాజ్యాధికారము, రాజకీయంలో అభివృద్ధి, అదేవిధంగా వ్యాపారంలో ఉన్నతమైనటువంటి స్థానము, చదువులలో మంచి ఉన్నతమైనటువంటి స్థితి, వారి పిల్లలకి కానివ్వండి పెద్దలకి కానీ ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ కూడా లభిస్తాయని సద్గురువులు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అమ్మవారిని ఎవరైతే దర్శించుకుంటున్నారో ఇప్పటివరకు, అంటే మనకు ప్రతిష్టాపన మొదలుకొని ఇప్పటి వరకు అమ్మవారిని ఎవరైతే దర్శించుకుంటున్నారో వారందరికీ కూడా ఆ యొక్క శ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల, సద్గురువుల ఆశీర్వాదం వల్ల వారందరికీ కూడా కోరుకున్న వారికి కొంగు బంగారణిగా శ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇక్కడికి ఎవరైతే వచ్చి అమ్మవారికి ముడుపు కట్టి 6 ప్రదక్షిణలు చేసుకొని 6 వారాలు అమ్మవారిని ఎవరైతే దర్శించుకుంటున్నారో వారందరికీ కూడా వారి యొక్క ఇష్టకామితార్థాలు, వారి మనోవాంఛాలు ఎవరైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరినాయి. వారందరూ కూడా మరలా మరలా వస్తూనే ఉన్నారు, అమ్మవారి యొక్క దర్శనాన్ని చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు అమ్మవారి యొక్క 2వ వార్షికోత్సవ ఉత్సవాలు ప్రారంభమైన ఈరోజు మొదటి రోజు 5 రోజులుగా 6 రోజులుగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
సుదర్శన నారసింహ సహిత rajashyamala యాగాన్ని కూడా ఈ యొక్క 6 రోజులు చేయడం జరుగుతుంది. వసంత పంచమి రోజు శ్యామల అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలలో వసంత పంచమి రోజు 11,000 మంది మహిళా మనులచే ఇక్కడ కోటి కుంకుమార్చన పీఠంలో జరిగింది. ఇప్పుడు అమ్మవారి యొక్క పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు ఆ రోజు అక్షయ తృతీయ రోజు మే 10వ తారీఖున అంగరంగ వైభవంగా భాగ్యనగరంలో మనకు కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. సద్గురువులు శ్రీ శ్రీ శివరాజ కృష్ణస్వామి వారి యొక్క ఆధ్వర్యంలో, rajashyamala peetam యొక్క ఆధ్వర్యంలో అక్కడ మహావైభవోపేతంగా జరుగుతున్నటువంటి కుంకుమార్చన కార్యక్రమానికి భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారి కృపకి, గురుగారి యొక్క ఆశీర్వాద ఫలానికి నోచుకుంటారని భావిస్తూ అందరూ కూడా అధిక సంఖ్యలో రావచ్చు. అయ్యో అవకాశం ఉన్న వాళ్ళే రావాలి అన్నది కాదు, అవకాశం లేని వారు కూడా వచ్చి వీక్షక పాత్ర వహించవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు మనకు పీఠం నుండి ఒక 15,000 మందికి ఎవరెప్పుడైతే అనౌన్స్మెంట్ చేయడం జరిగిందో ఈ యొక్క కోటి కుంకుమార్చన అని, అప్పటి నుంచి ఒక వారం 15 రోజులలోనే ఆ కోటి కుంకుమార్చనకి ఎంతమంది అయితే మనకు అవసరం ఉందో అంతమంది సరిపోవడం జరిగింది. కానీ ఎవరైతే అవకాశం లేదని బాధపడకుండా ప్రతి ఒక్కరికి అక్కడ చూసేటువంటి అవకాశం అయితే ఉంది. ఆ యొక్క ఫంక్షన్ హాల్లో తప్పనిసరి వచ్చి అందరూ అమ్మవారి దర్శనం చేసుకోండి, గురుగారి యొక్క ఆశీర్వాదం తీసుకోండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటిది అంటే అమ్మవారు rajashyamala పీఠంలో మన భారతదేశంలోనే మునుపెన్నడు కూడా లేని విధంగా మరకతమణితో ఉన్నటువంటి ఆ కవి గారు కాళిదాసు గారు ఏ విధంగానైతే అమ్మవారిని స్తుతించారో దండకంలో మాతా మరకత శ్యామ అని ఏ విధంగానైతే చేశారో ఇక్కడ మన సద్గురువులు శివరాజ కృష్ణ స్వామి గారు మరకతమణితోనే ఈ యొక్క అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆ అమ్మవారి యొక్క అద్భుతంగా ఇప్పటి వరకు కోరుకున్న వారికి కొంగు బంగారనిగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అందరూ కూడా అమ్మవారి యొక్క పీఠానికి వచ్చి అందరూ దర్శించుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
అయితే గురుగారు, ఇప్పుడు మనకి నిర్మల్నే rajashyamala పీఠములు రెండు ఉన్నాయి. సో దీని ప్రత్యేకత ఏంది?
rajashyamala peetam ఒకటే ఉందండి.
ఒకటి ఉంది.
ప్రధాన దేవాలయం అని ఎందుకు చెప్తున్నాము ఇక్కడ నిర్మల్లో అంటే, ప్రతి ఒక్కొక్క రాష్ట్రాలలో 2-3 రాష్ట్రాలలో ఉన్నవి అమ్మవారి విగ్రహాలు, rajashyamala మాత టెంపుల్. కానీ ఉపదేవాలయాలతో పాటుగా ఉన్నది. కానీ ఇక్కడ ప్రత్యేకంగా rajashyamala దేవాలయం అంటూ ఇక్కడ నిర్మల్ ప్రాంతంలోనే, నిర్మల్లోనే rajashyamala పీఠంలోనే ప్రతిష్ఠించడం జరిగింది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహము, ఆ గురుదేవుల యొక్క ఆశీర్వాద ఫలము ఇప్పటివరకు వచ్చినటువంటి భక్తులకైతే కోరుకున్న వారికి కొంగు బంగారనిగా ఆ శ్యామల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. గురుగారు కూడా ఈ యొక్క విషయాన్ని లోకహితార్థం ఎందుకు చేస్తున్నారు ఇప్పుడు ఇంత కార్యక్రమం అని అంటే, ప్రతి ఇంట్లో అమ్మవారి యొక్క వైభవం కలగాలి, ప్రతి ఒక్కరి ఇంట్లో అందరూ కూడా ఆ యొక్క rajashyamala అమ్మవారి యొక్క చల్లని చూపు, అమ్మవారి యొక్క యంత్రము ప్రతి ఇంట్లో ఉండాలి. ప్రతి మహిళ శ్రీమూర్తి ప్రతి ఒక్కరూ కూడా కుంకుమార్చన చేసుకోవాలి. ప్రతి ఇంట్లో ప్రతిరోజు దీపారాధన జరగాలి అనే ఒక సత్సంకల్పంతో ఈ యొక్క కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని ఈ విధంగా తీసుకెళ్లడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఈ యొక్క అమ్మవారి యొక్క ఆశీర్వాద ఫలము ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లో ఉండాలి అనే సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందరికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజులలో భారతీయ సంస్కృతి చెడిపోతుంది. ఎందుకంటే ప్రఖ్యాత దేశంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఇవన్నీ వీటికి అలవాటు పడుతున్నారు. ఎందుకు అనంటే ఇంట్లో ఉన్నటువంటి శుచి శుభ్రత మానుకొని ఎవరైతే ఇలాంటి వాటికి అలవాటు పడుతున్నారో ఇవంటి కాకుండా మన యొక్క హైందవ ధర్మ సంస్థాపన కోసమై ఈ యొక్క కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వర్తించి అమ్మవారి యొక్క శక్తి, అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలగాలి అనే సదుద్దేశము, లోకహితార్థమై గురుదేవులు ఏది చేసినా లోకహితార్థమే. ఎందుకంటే ఇక్కడి వరకు ఈ పీఠంలో ఎవరి వచ్చినా కూడా వారందరికీ కూడా మహాప్రాణోపదేశాన్ని గురుగారు ఉచితంగా అందరికీ ఆ విద్యను అందించడం జరుగుతుంది. ఈ కోటి కుంకుమార్చన ద్వారా ఎంతోమంది స్త్రీలకు, కొన్ని వేల మంది స్త్రీలకు అమ్మవారి యొక్క యంత్రాన్ని, అమ్మవారి నుంచి కానుకగా చీరను, ఒక మరకతం అని కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఇంత లోకహితార్థమైనటువంటి గురుదేవులు ఇప్పటివరకైతే మేము చూడలేదు, ఇప్పుడే మేము చూస్తున్నాం. ఎందుకంటే ఆయన ఏది చేసినా, ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా లోకహితార్థమే. అంటే అందరూ ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి, అందరూ ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో చేరుకోవాలి అని ప్రతి ఒక్క శిష్యులకి కానీ భక్తులకి కానీ గురుగారు అదే ఉపదేశిస్తారు, అదే చెప్తారు. ఎందుకంటే అందరి క్షేమమే మన క్షేమము అనేదే గురుగారి యొక్క సంకల్పం. నేను ఆ విధంగానే చూసి, మాది ఇక్కడ కాదు మంచిర్యాల పట్టణము, నేను అదే విధంగా చూసి గురుగారిని యూట్యూబ్లో చూసి ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత అమ్మవారిని, గురుగారి యొక్క దర్శనాన్ని చేసుకొని గురుగారి యొక్క ఆశీర్వాదం వల్ల గురుగారిని కూడా నేను అడగడం జరిగింది, తప్పనిసరి ఇక్కడికి వస్తా గురుగారు అని అంటే, రండి బాబు మీరు సేవ చేసుకోండి అన్నారు. అందుకే ఇక్కడ గురుగారి దగ్గరికి వచ్చి ఇక్కడే ఉండడం జరుగుతుంది గత 8 నెలల నుంచి.
ఇక్కడైతే మాకు చాలా అనుకూలత, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులకి కూడా చాలా అనుకూలత అయితే ఇప్పటివరకు చూస్తున్నాము. ఎవరైతే అమ్మవారికి తల్లి నువ్వే అని సంపూర్ణ శరణాగతితో అమ్మవారికి ధర్మబద్ధమైనటువంటి ఒకే ఒక కోరిక చెప్పుకొని ఎవరైతే అమ్మవారిని వేడుకుంటున్నారో, అమ్మవారికి 6 ప్రదక్షిణలు చేస్తున్నారో వారందరికీ కూడా సంపూర్ణ అనుగ్రహము అమ్మ ఇక్కడ ఉన్నది అనడానికి నిదర్శనము నేనే సాక్ష్యం. ఎందుకంటే నాకే నా జీవితంలో జరిగినటువంటి అనుభవాలు ఎన్నో ఉన్నవి.
అంటే ఇక్కడ అమ్మవారు వెలిసినట్టు మీకు ఎలా తెలిసింది? ఇక్కడ
అమ్మవారు వెలువడం కాదండి, అమ్మవారు ఇక్కడ ఈ ప్లేస్ను, ఇక్కడ ఉన్నటువంటి యొక్క ప్లేస్ను ఎంచుకొని గురుగారికి కలలో సాక్షాత్కారం, అమ్మవారి దర్శనం అయ్యి అమ్మవారు ఇక్కడ దేవాలయాన్ని నిర్మించాలి అనేది ఒక ప్రేరణ తీసుకురావడం జరిగింది గురుగారికి.
పీఠ శక్తి
అట్లా అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
ప్రసిద్ధించారు.
గురుగారి సంకల్పం ఏంటంటే సహస్రలింగాల దేవాలయం ఇక్కడ ఏర్పాటు చేయాలి. ఆ దానిలో భాగంగా మన జీవన మానవ నామ జీవనామాలతోటే ఇక్కడ ఒక్కొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ శివలింగాన్ని కూడా వారి యొక్క నామంతో పలకాలి అనేది గురుగారి ఆలోచన.
శివాలయం ఆలోచన.
దానిలో భాగంగా అమ్మవారి ప్రేరణ ఏమిచ్చిందంటే అమ్మవారి కలలో దర్శనమిచ్చి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించాలి అన్నాక గురుదేవులు ఏమీ ఆలోచించకుండానే ఉదయం నుంచే శిష్యులు ఉన్న శిష్యులందరినీ పిలుచుకొని ఆమెకు ఏదైతే గురుదేవులకి అమ్మవారు కలలో వచ్చి చెప్పారో అదేవిధంగా అందరికీ చెప్పి వాళ్ళ నిర్ణయాలకి గురుగారి యొక్క నిర్ణయం చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా కలిసి ఇక్కడ ఈ పీఠాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి లోకహితార్థం చేసేటువంటి కార్యక్రమాలు ఇవి. ఎవరైనా కూడా తప్పనిసరిగా ఈ యొక్క అమ్మవారిని మీ యొక్క జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహం మీరే చెప్తారు. దర్శించుకున్న తర్వాత అమ్మవారి యొక్క మహిమలు, అమ్మవారి యొక్క అనుగ్రహం ఏ విధంగా ఉన్నదని మీ మాటలలో మీరే చెప్తారు. ఎందుకంటే మేము అనుభవపూర్వకంగా మేము చెప్తున్నాం ఇక్కడ జరిగేటువంటి విషయాలు. కాబట్టి మీరందరూ కూడా ఆ యొక్క అనుభవం మీకు వస్తే మీరు నలుగురికి చెప్పగలుగుతారు.
చెప్పగలరు.
ఎందుకంటే మనము ఒక పీఠంకి వెళ్ళినా ఒక దేవాలయంకి వెళ్ళినా మంచి జరిగింది ఇక్కడ వెళ్తే అని చెప్తాము కదా, అదే మంచిని నలుగురితో మనం పంచుకోవడం తప్పేం లేదు.
అంతే. తప్పులేదు.
ఇంకా విషయం ఏంటి అని అంటే ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలోనే ఎంతోమంది గురువులు ఉన్నారు, ఎంతోమంది యోగులు ఉన్నారు, ఎంతోమంది మనకు సత్పురుషులు ఉన్నారు ఇప్పటివరకు. వారందరూ కూడా ధ్యానంలో దర్శించి ఆత్మసాక్షాత్కారంలో పొంది కుండలిని జాగృతి చేసుకున్నవారు. కానీ వారందరూ దర్శించుకున్నారు. కానీ ఇప్పటి వరకు ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలోనే ఎవరు కూడా కుండలీశ నాగ భగవాను అనే ఒక దేవాలయాన్ని ఎవరు ప్రతిష్ఠించలే. మన సద్గురువులు శ్రీ శ్రీ శివరాజయోగకృష్ణ స్వామి గారు ఇక్కడ మన rajashyamala పీఠంలో ప్రతిష్ఠించడం జరిగింది. ఆ కుండలీశ నాగ భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల ఎవరైతే సంపూర్ణ భగవానుడికి దర్శించుకుంటున్నారో ప్రతి మంగళవారము వివాహం కానివారు, ఆలస్య వివాహాలు, అదేవిధంగా సంతాన యోగ్యత లేనివారు, కుజదోషము, నాగదోషము, కాలసర్పదోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాహుకాల సమయంలో ప్రతి మంగళవారం అభిషేక కార్యక్రమం ఉండడం జరుగుతుంది. ఆ అభిషేక కార్యక్రమం ఎవరైతే నిర్వర్తిస్తున్నారో వారందరికీ కూడా సత్సంతానము ఇప్పటివరకు ఎంతోమందికి సంతాన యోగ్యత కలిగింది. కళ్యాణ యోగ్యత కూడా ఇక్కడ చాలామందికి జరిగినది. కాబట్టి మీరందరూ కూడా ఇంకా ఆ అవేకనింగ్ మన కుండలీశనాగ ప్రతిష్టాపన జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతోమందికి అమ్మవారి యొక్క ఆ కుండలీశ భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ వీడియో కూడా వీరు మీడియా మిత్రులు వారు ఈరోజు మన పీఠానికి వచ్చి సందర్శించారు. వారు కూడా ఆ కుండలీశ నాగ భగవానుడి యొక్క విగ్రహాన్ని కూడా వీడియో తీసుకోవడం జరిగింది. అది కూడా వీరు దానిలో పెట్టడం జరుగుతుంది. మీరందరూ కూడా దర్శించుకోండి. వీడియోలోనే కాకుండా డైరెక్ట్గా ఇక్కడ మన దేవాలయానికి పీఠానికి వచ్చి దర్శించుకోండి. మీరే మీ మాటల్లోనే చెప్తారు.